Hello friends, welcome to my channel Deekshita tejaswi YouTube channel. ఇవాళ వీడియో ఏంటంటే వినాయక స్వామి నిమజ్జనం. నిమజ్జనంలో వినాయక స్వామి బండి డెకరేషన్ ఉంది. అబ్బా, డప్పులు అయితే ఎతర కొట్టేశారు. ట్రాక్టర్ నిండా మైకులు పెట్టేసేసి బా మామూలుగా మీరు చూసేయండి ఒకసారి. చూశారుగా డప్పులు వాళ్ళు ఎలా ఎదరగొట్టారో. ఇదే ఉంది, ఇంకా ముందు ముందు మామూలుగా లేదు. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ కొట్టేసుకోండి. అదిగో వినాయక స్వామి వస్తున్నాడు చూడండి. అదిగో అదిగో వచ్చేసాడు. ఒకసారి డెకరేషన్ చూడండి ఎలా ఉందో. ట్రాక్టర్కి ఇంజిన్ డెకరేషన్ అదిరిపోయింది అసలు. చూడటానికి రెండు కళ్ళు సరిపోవు వినాయక స్వామిని చూడటానికి. ఇట్లా డెకరేషన్లో సూపర్గా ఉందండి అయితే డెకరేషన్ మాత్రం. వీడియో బారికి బాగుంటుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. డప్పుల వాళ్ళు అయితే వాయించారు నా సావిరంగా. సెంటర్ సెంటర్లో వాళ్ళు రకరకాల విన్యాసాలు బాగా చేశారు. మొత్తానికి ఊరేగింపు అయితే బ్రహ్మాండంగా జరిగింది. ఒకసారి మొత్తం సౌండ్ కూడా మీరు కూడా వినేసి చూసేసి ఆ స్వామి నిమజ్జనం చేసుకొని ఒకసారి దండం పెట్టుకుని ఆయన కూడా మీరు జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఆ వినాయక స్వామిని చూడటానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగుంది డెకరేషన్. ఆయన్ని చూస్తుంటే ఎంత హాయిగా ఉందో, మనసుకి ప్రశాంతంగా ఉందండి. ఆయన నిమజ్జనం కూడా మా ఊరి చెరువులో చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా జరిగిందండి. మా చేతులతో తీసుకుని వెళ్ళి లోపలికల్లా తీసుకెళ్ళి ఆయన్ని సాగనంపొచ్చాము. చాలా బాగా జరిగిందండి నిమజ్జనం మాత్రం. చోట మర్చిపోయానండి, మా ఊరు వినాయక స్వామి లడ్డు పాట ఏటా లక్షల్లో పాడతారండి. ఈ సంవత్సరం మాత్రం మూడు లక్షల పదివేలు పాడారండి. ఇప్పుడు హైలైట్ అండి మా ఊరి లడ్డు పాట మాత్రం హైలైట్ అండి. నిమజ్జనం మాత్రం చాలా పీస్ఫుల్గా హ్యాపీగా జరిగిపోయిందండి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా దీక్షిత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ కొట్టేసుకోండి. ఉంటా, బాయ్, thank you. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఏ బొమ్మ మీద.